కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీని అమలు చేయాలని ఆరు గ్యారంటీల విషయం తమరికి తెలియజేయనదని ఏమనగా సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా బోధన్ డివిజన్ నాయకులు గుమ్ముల గంగాధర్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు రైతు రుణమాఫీ రెండు లక్షలు రైతులకు అందరికీ కాలేదు, రాని వారికి రైతులకు మాఫీ వర్తింపజేయాలని, రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు వెంటనే రైతు ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని, కొత్త వారికి వృద్ధాప్య కొరకు దరఖాస్తు చేసుకోవటం జరిగింది. కొత్త వారికి నాలుగు వందల పదహారు రూపాయలు పింఛన్ ఇవ్వాలి, కొత్త రేషన్ కార్డులు వెంటనే జారీ చేయాలి, ఖాళీ స్థలం ఇల్లు కట్టుకోవడానికి ఉన్న వారికి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచివ్వాలి, రైతు పండించిన సన్న రకం వడ్లకు ఒక క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ వెంటనే విడుదల చేయాలి. ఇటీవల వర్షానికి కూలిన చాలా ఇళ్లు కూలిపోవడం జరిగింది. తక్షణమే ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ను నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో నాయకులు పార్వతీ రాజేశ్వర్, షేక్ నషీర్, కాసారావి, శ్రీపతి మల్లేష్, కొండ్ర లక్ష్మణ్, రంజల్, చిన్న పోసెట్టి, ఎర్రన్న, ఆలూరి లక్ష్మణ్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
చేసుకున్న వృద్ధులకు వృద్ధాప్య పింఛను నాలుగు వేల పదహారు రూపాయల పింఛను, ఇల్లు కూలిపోయిన వాళ్ళకు పది లక్షల రూపాయలు, వర్షానికి ఇల్లు కూలిపోయిన వాళ్ళకు పది లక్షల రూపాయలు, డబుల్ బెడ్రూములను వెంటనే నిర్మించాలి. డబుల్ బెడ్రూమ్లను వెంటనే డబుల్ బెడ్రూమ్లను వెంటనే సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఐఎంఎల్ ప్రజాపంథా. రైతులకు రెండు లక్షల రూపాయలు సంపూర్ణంగా రుణమాఫీ.
రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు వెంటనే, రైతు రెండు రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతుకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్, సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్. రైతుకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతుకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతుకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే.
ఎడపల్లి మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ మండల కమిటీ తరఫున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. అయ్యా, ఈ రెండు లక్షల రుణమాఫీ మాఫీ ఏమో కానీ చాలామంది బ్యాంకుల చుట్టుముట్టు తిరుగుతూ తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్స్ తిరుగుతున్నారు తప్ప ఏదో కొద్ది మందికి మాఫైంది, మిగతా మందికి చాలామందికి రెండు లక్షల రూపాయలు కానీ యాభై యాభై వేల రూపాయలు కానీ ఇప్పటికి రుణమా రుణమాఫీ కాలేదు. మీరు దీనిపైన సమగ్రమైన సర్వే చేసి తక్షణం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని కోరుతున్నాం. అట్లాగే రైతు భరోసా అని పేరు చెప్పావు, అయ్యా రైతుల భరోసా ఏమో కానీ అలా సాగు భరోసా మాత్రమే వస్తున్నది. తక్షణము నువ్వు ఏదైతే ఎకరాల పదివేల పదిహేను వేల రూపాయలు ఇస్తున్నావో ఆ తక్షణం విడుదల చేసి రైతులకు ఆదుకోవాలని కోరుతున్నాం. రైతులు కోత దశకు వచ్చినా ఇప్పటికీ రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు మాట నిలుపుకోవడం లేదు. అట్లాగే నాలుగు వేల రూపాయలు పింఛనిస్తాం, మేము అధికారంలోకి రాగానే ప్రతి ప్రతి వృద్ధుడికి పింఛనిస్తామని ప్రకటించడం జరిగింది. ప్రజా పరిపాలనలో అనేక మంది దరఖాస్తులు చేసుకున్నా ఇప్పటికీ నాలుగు వేల పింఛను అది జాడనే లేకుండా పోయింది. మొన్న వర్షాలకు అనేక ఇండ్లు కూలిపోయినాయి. ఈ ఇండ్లు కూలిపోయిన సర్వే చేయాలా? ఆ ఏదైతే కూలిపోయిన వాళ్లకు తక్షణం పది లక్షల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసి డబుల్ బెడ్రూమ్లు నిర్మించాలని కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కోరుతున్నాం. అట్లాగే రేషన్ కార్డుల విషయానికి వస్తే మేము అధికారంలో రాగానే తక్షణం రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించినప్పటికీ ఇప్పటికీ రేషన్ కార్డుల జాడనే లేదు. చాలామందికి అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఆ రేషన్ కార్డులను తక్షణము విడుదల ఏర్పాటు చేయాలనేది కోరుతున్నాం. లేని పక్షంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సుఖ హెచ్చరిస్తున్నాం.